యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఫతేబాద్ వాస్తవ్యులు శ్రీమతి ఇందుపల్లి సుదర్శిని టీచర్ గారి జన్మదినము సందర్భముగా భర్త గారు ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు డిఆర్ఓ మెదక్, కుమార్తెలు ఇందుపల్లి జెస్సీ సౌమ్య, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారు సహకారమిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనములు. ఈ రాత్రి వాక్య ధ్యానము మాకు దీవెనగా దయచేయము. ఇందుపల్లి సుదర్శిని గారి కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డకు మీరిచ్చిన నూతన దయా కిరీటము జన్మదినం కొరకు వందనాలు. ఈ సంవత్సరం అంతా ప్రభువా మీ దాసురాలపై మీ కన్నులు ఉంచండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఉద్యోగములో సహాయం చేయండి, రాకపోకలలో కృపనివ్వండి. భర్త గారు ప్రకాష్ కుమార్ గారిని దీవించండి. జెస్సీ సోమియా, యానీ ప్రీతి, క్రిస్టియానా కీర్తన గారులను ఆశీర్వదించండి, విద్యలో సహాయం చేయండి. నేటి మా ప్రేక్షకులు రక్షించబడాలని కోరుతున్నాను, కృపనివ్వండి. యేసు ప్రభువు ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ద్వితీయ ఉపదేశ కాండము 21వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. ద్వితీయ ఉపదేశ కాండము 21వ అధ్యాయం చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఒకడు చంపబడి పొలములో పడి ఉండుట కనబడినప్పుడు వాని చంపిన వాడెవడో అది తెలియక ఉండిన ఎడల నీ పెద్దలను నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడిన వాని చుట్టూ ఉన్న పొరమల దూరము కొలిపింపవలెను. ఏ ఊరు ఆ శవమునకు సమీపముగా ఉండును ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఏడవని పొయ్యని తీసుకుని దున్నబడకయు విత్తబడకయు ఉన్న ఏటిలోనికి పోయి ఆ పెయ్యను తోలుకుని పోయి, అనగా అక్కడ ఆ లోయలో ఆ పెయ్య మెడను విరగదీయవలెను. అప్పుడు యాజకులు అయిన లేవీయుల దగ్గరకు రావలెను. యెహోవాను సేవించి యెహోవా నామమును దీవించుటకు ఆయన వారిని ఏర్పరచుకునెను గనుక వారి నోటి మాట చేత ప్రతి వివాదమును, దెబ్బ విషయమైన ప్రతి వాద్యము విమర్శించబడవలెను. అప్పుడు ఆ శవమును సమీపమందున్న ఊరు పెద్దలందరూ ఆ ఏటిలోయలో మెడ విరగదీయబడిన పెయ్యి పైని తమ చేతులు కడుగుకుని, మా చేతులు ఈ రక్తమును చిందింపలేదు, ఇది మా కనులు ఇది చూడలేదు. యెహోవా, నీవు విమోచించిన నీ జనమైన ఇశ్రాయేలీల నిమిత్తం ప్రాయశ్చిత్తం కలుగనిమ్ము. నీ జనమైన ఇశ్రాయేలీల మీద నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను. అప్పుడు ప్రాణము తీసిన దోషమునకు వారి నిమిత్తం ప్రాయశ్చిత్తం కలుగును. అట్లు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయునప్పుడు మీ మధ్య నుండి నిర్దోషి యొక్క ప్రాణం విషయమైన దోషము పరిహరించెదవు. నేను 9 వచనాలు చదివాను. ఈ వచనాలు చదువుతున్నప్పుడు ఒక శవము పొలములో పడి ఉంది. దానిని ఎవరు చంపి అక్కడ పడవేశారో ఆ వ్యక్తిని గురించి తెలియలేదు. ఆ సందర్భంగా జరగాల్సినటువంటి కార్యక్రమం ఏమిటి? ఒక నిర్దోషి హత్య చేయబడ్డాడు, దోషి ఎవరో తెలియలేదు. కాబట్టి నిర్దోషి యొక్క హత్యకు బాధ్యత వహించాల్సింది ఎవరు? నియర్ బై విలేజ్, దగ్గరగా ఉన్నటువంటి పురమునకు చెందిన పెద్దలు తమ గ్రామము నిర్దోషమైనది, గ్రామస్తులు నిర్దోషమైన వారు అని చేయుట కొరకు ఒక పెయ్యను తీసుకొని దాన్ని మెడ విరగదీసి ఏటిలోయలోనికి తీసుకుని పోయి అచ్చట వారి చేతులు దాని మీద కడుక్కుని ఆ శవము విషయమై నిర్దోషత్వాన్ని ప్రకటన చేసి చూపించాలి. చూడండి, ఇప్పుడు ఒక అన్నోన్ పర్సన్ డెడ్ బాడీ దొరికిందనుకోండి ఎక్కడైనా, దానిని పోస్ట్ మార్టంకు పంపిస్తారు. అక్కడ శవ పంచాయతీ చేస్తారు. ఆ శవ పంచాయతీలో ముగ్గురు లేదా ఐదుగురు సభ్యులు ఉంటారు. బంధువులు కానీ లేదంటే విట్నెసెస్ కానీ పంచాయతీదారులు కొందరు ఉంటారు. వారు ఆ డెడ్ బాడీ ఎట్లా ఐడెంటిఫై అయ్యింది, దాని మీద గాయాలు ఏమిటి, అది ఎట్లా హత్య చేయబడిందని భావిస్తున్నారు, ఆ విధంగా తరువాత దాని యొక్క పరిధిలో ఆ శవం ఉన్న ప్రాంతం ఐడెంటిఫై చేసింది ఎవరు, ఇవన్నీ కూడా రాస్తూ వస్తారు. ఆ తర్వాత పోలీస్ పంచనామా అయిపోయిన తరువాత, రెవెన్యూ వారి యొక్క పంచనామా అయిపోయిన తరువాత అటాప్సీ చేస్తారు. శవమును శవ పంచాయతీ చేసిన తరువాత పోస్ట్ మార్టం చేస్తారు. అది కాన్ఫిడెన్షియల్ రిపోర్టుగా ప్రభుత్వానికి అందిస్తారు. దానిలో కాజ్ ఆఫ్ the death నిర్ణయించబడుతుంది. కనుక ఇప్పుడు ప్రస్తుతం అడ్వాన్స్డ్ స్టేజ్లో, ఇప్పుడు అభివృద్ధి చెందిన కాలంలో ఇలా జరుగుతుంది. ఆనాడు ఆ శవము పడి ఉన్న పొలమునకు దగ్గరే ఉన్న పురములలో ఉన్న పెద్దలు బాధ్యత తీసుకున్నారు. కనుక ఒక నిర్దోషి యొక్క ప్రాణాన్ని గూర్చినటువంటి లెక్క దేవుడు అడుగుతాడనేటువంటి ఆలోచన ఆనాడు ప్రజల్లో ఉండింది. కనుక ప్రాయశ్చిత్తం పరిహారం ఆ గ్రామం ప్రజలు చేసుకుంటూ వచ్చారు. ఇదే ఇక్కడ రాస్తూ వచ్చాడు. తర్వాత ప్రతి విషయం కూడా యాజకులు చర్చిస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. న్యాయాధిపతులుగా యాజకులను నియమించారు. ఇక్కడ ఐఓ అంటారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దీన్ని ఖచ్చితంగా గుర్తు తెలియని శవం లేదంటే మరణ కారణం తెలియనిటువంటి శవంగా లెక్కిస్తారు. లెక్కించి దాని మీద ఇన్వెస్టిగేట్ చేస్తారు. దాని కారణాలను బట్టి ఆ కేసు క్లోజ్ చేయాలి. దాని కొరకు ప్రభుత్వానికి, కోర్టుకు కూడా ఇన్ని దినాలు అనేటువంటిది ఉంటుంది. దాని లోపల సబ్మిట్ చేయాలి. అనుమానాస్పద మృతి కింద రిజిస్టర్ చేస్తారు దాన్ని. కనుక ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు ఆ చట్టం యొక్క ప్రారంభ ఉనికి ఈ విధంగా ఇచ్చిన దాని నుండే కలుగుతూ వచ్చింది. 10వ వచనం, నీవు శత్రువులతో యుద్ధం చేయటానికి పోయినప్పుడు నీ దేవుడైన యెహోవా నీ చేతికి వారిని అప్పగించిన తర్వాత వారిని చెరపట్టి ఆ చెరపట్టిన వారిలో రూపవతి అయిన దానిని చూచి ఆమెను మోహించి ఆమెను పెండ్లు చేసుకున్న మనస్సు అయ్యి నీ ఇంట ఆమెను చేర్చుకున్న తరువాత ఆమె తల క్షౌరం చేయించుకుని గోళ్లు తీయించుకుని తన చెరబట్టలు తీసివేసి నీ ఇంట నివసించిన ఒక నెల దినములు తన తండ్రులను గురించి విలాపం చేయుటకు ఆమెకు సెలవియ్యాలి. తరువాత నీవు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లు చేసుకొనవచ్చును, ఆమె నీకు భార్య అగును. చూడండి, చెరపట్టబడినటువంటి వారిలో రూపవతి అయినటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందు ఆమె యొక్క కురులు శిరోముండనం అంటారు కదా, తీయించి వేయమన్నాడు. తన తండ్రి ఇంటి పేరు మీద ఒక నెల దినములు ఏడ్చే అవకాశం ఇమ్మన్నాడు. ఇలా చేయటం ద్వారా ఆమె ఒక నూతన జీవితం ప్రారంభించడానికి తన సిద్ధపడుతోంది. ఆ విధంగా చేసి నాకు వివాహం చేసుకోమన్నాడు. ఆమె నీకు భార్య అవుతుంది. ఆమె వలన సంతుష్టి నొందనేడల ఆమె మనసు వచ్చిన చోటగా ఆమెను సాగనంపాలి కానీ ఆమెను ఎంత మాత్రము వెండికి అమ్మకూడదు. నీవు ఆమెను అవమానపరిచితివి కనుక ఆమెను దాసి వలె చూడకూడదు. ఇక్కడ ఉమెన్స్ రైట్స్, స్త్రీల హక్కులు కాపాడబడేటట్టుగా ఇక్కడ చట్టం చేశాడు దేవుడు.
ఆమెను వివాహం చేసుకున్నావు, రూపవతి, ఆమె భర్తను చంపావు, తీసుకొచ్చావు. ఆమెను విడిచిపెట్టేయాలే తప్ప ఆమెను అమ్మేయకూడదు, మార్కెట్లో బానిసగా చూడకూడదు ఆమెను. కనుక స్త్రీ హక్కు పరిరక్షించబడేటట్లుగా ఇక్కడ జాగ్రత్త తీసుకున్నాడు. 15వ వచనం, ప్రేమింపబడినదొకతియు ద్వేషింపబడినదొకతియు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి ప్రేమించబడినదియు ద్వేషింపబడినదియు వానికి బిడ్డలను కని జ్యేష్ఠ కుమారుడు ద్వేషించబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారుడికి స్వాస్థ్యంగా ఇచ్చునాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా ప్రేమించబడిన దాని కుమారునికి జ్యేష్ఠునిగా చెయ్యకూడదు. ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిదే. 15వ వచనం నుండి మనం 17వ వచనం వరకు చదివాం. ఇక్కడ వ్రాయబడినది ఏమిటంటే, జ్యేష్ఠత్వపు హక్కు ఎవరు జ్యేష్ఠుడిగా జన్మిస్తే వానికే. ప్రేమించబడినది ద్వేషించబడినది అయిన ఇద్దరు భార్యలు ఉన్నా కూడా ద్వేషించబడిన భార్యకు మొట్టమొదటి సంతానం కలిగినప్పుడు ఆ కుమారునికే జ్యేష్ఠత్వం దక్కాలన్నాడు. ఇక్కడ ప్రాధాన్యం ప్రేమించబడిన భార్య కాదు, ద్వేషించబడిన భార్య కాదు, కానీ అతని బల ప్రారంభమైనటువంటి సంతానమే జ్యేష్ఠత్వానికి అర్హులు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. 18వ వచనం, ఒకని కుమారుడు మొండివాడై తిరుగుబడి తండ్రి మాట తల్లి మాట వినకపోయిన ఎడల వారు అతన్ని శిక్షించిన తర్వాత ఎదుట వారికి విధేయుడు కాకపోతే అతని తల్లిదండ్రులు అతను పట్టుకొని ఊరిగవిని యొద్ద కూర్చుని పెద్దల యొద్దకు అతన్ని తీసుకుని వచ్చి, మా కుమారుడైన వీడు మొండివాడై తిరుగుతున్నాడు, కాబట్టి మా మాట వెనక తిండిపోతూ తాగుబోతూ అయినని ఆ ఊరి పెద్దలతో చెప్పాలి. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టాలి. అట్లు ఆ చెడుతనము నీ మధ్య నుండి పరిహరిస్తుదువు. అప్పుడు ఇశ్రాయేలీలందరూ విని భయపడతారు. ఇది ఈ కాలంలో కూడా ఉంటే బాగుండు అని అనిపిస్తోందా? తల్లిదండ్రులు వృద్ధాప్యానికి వస్తూ ఉన్నారు, బిడ్డలు యవన ప్రాయానికి వస్తున్నారు. యవన ప్రాయానికి వచ్చిన బిడ్డలు ప్రయోజకులు కావాలి. నిష్ప్రయోజకులైతే ఎట్లా? నిష్ప్రయోజకత్వంతో పాటుగా త్రాగుబోతూ తిండిపోతూ అయి తల్లిదండ్రులను తిరుగుబాటు చేస్తుంటే ఆ తల్లిదండ్రులు వాడిని తీసుకుని ఊరి పెద్దల దగ్గర తీసుకొచ్చి ఇతడు మమ్మల్ని సరిగా చూడటం లేదనే సాక్ష్యం చెప్పాలి, తిరుగుబాటుదారుడని చెప్పాలి. తిండిపోతూ అయిపోయాడు, తాగుబోతూ అయిపోయాడు, మారు మనసు పొందటం లేదు, కనుక ఇతన్ని మీ దగ్గర తెచ్చామన్నప్పుడు రాళ్లతో కూడా చంపేయమన్నాడు. ఈ మధ్యన సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. తల్లిదండ్రుల ఆస్తి తీసుకోవటం మాత్రమే కాదు, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూడాల్సినటువంటి బాధ్యత, భరణమిచ్చి చూడాల్సిన బాధ్యత కుమారులకు ఉంది అనేటువంటి ఒక ప్రత్యేక శాసనం ఈ మధ్యన తీర్పిచ్చింది.
కుమారులు తల్లిదండ్రులను రోడ్డును విడిచిపెట్టకూడదు. వారి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కుమారులదే. అది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో తీర్పునిచ్చింది. అంతేకాదు, ఆ తల్లిదండ్రులు కనుక కంప్లైంట్ ఇస్తే వారి స్వాధీనం కుమారుని స్వాధీనం చేసుకున్న ఆస్తి కూడా మళ్ళీ వెనక్కి రాసి ఇవ్వాల్సిందే. అంతేకాదు, జైలు శిక్ష కూడా ఉంది, జరిమానా కూడా ఉంది. కనుక వృద్ధాప్యంలో భార్యాభర్తల యొక్క హక్కులు కాపాడబడటానికి ఆ విధంగా నేడు సుప్రీంకోర్టు నిర్ణయించింది. అయితే ఇక్కడ ఈ వచనాల్లో మనం చూస్తున్నప్పుడు దేవుడు సమాజం పాడైపోకుండా సమాజంలో తల్లిదండ్రుల పట్ల భయభక్తులు కలిగి విధేయత కలిగి ఉండేటట్లుగా బిడ్డలకు నేర్పించడానికి ఈ చట్టం చేశాడు. నాకు తెలిసి చాలా కుటుంబాల్లో యవనస్తులు ఉన్నారు. వారు దేవుని మార్గంలోనికి రాలేదు, అక్రమ మార్గాల్లోనికి వెళ్ళారు, త్రాగుబోతులు అయిపోయారు, తిండిబోతులు అయిపోయారు, జూదగాండ్రు అయిపోయారు, వ్యభిచారులు అయిపోయారు, తల్లిదండ్రులను తోలనాడి కొందరిని గాయపరిచే దుస్థితికి వచ్చారు. అలాంటి వారికి ఏం శిక్ష ఉంది? అలాంటి వారిని ఎవరు ప్రాసిక్యూట్ చేస్తున్నారు? ఎవరు జైలుకి పంపిస్తున్నారు? ఆనాడైతే కొట్టి చంపేయమన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిని ద్వేషించిన వాని యొక్క కండ్లు లోయ కాకులు బీగుతాయన్నాడు. తండ్రిని గాయపరిచిన వాడు చంపబడాలన్నాడు. ఈ దినాల్లో యవనస్తులైన కుమారులు త్రాగిన మైకంలో తల్లిదండ్రులను చంపేస్తున్నారు, దుర్మార్గులైపోతున్నారు. కనుక వాక్యములో ఉన్న నీతి చూడండి. ఒకని కుమారుడు నిష్ప్రయోజకుడై వ్యర్థుడైపోయినప్పుడు అతనిని పెద్దలకు అప్పగించేయమంటున్నాడు. సోదరుడా సోదరి, ఇలా అప్పగిస్తారు, రాళ్లతో కొడతారని తెలిసిన తాగి తిరిగి తిండిబోతులై తల్లిదండ్రులను దూషించి ద్వేషించే వాళ్ళు ఆ రోజుల్లో వచ్చారు. ఎంత భయంకరం! మనిషి మనస్సు చెడిపోయింది, మనిషి అంతరంగం పాపముతో నిండిపోయింది, సాతానీయ లక్షణాలతో నిండిపోయింది. అందుకే మానవులు అత్యధికమైన పాపంలో కూరుకుపోతున్నారు. వారికి శిక్షలున్నాయని తెలుసు, కానీ భయపడటం లేదు. సోదరుడా సోదరి, తల్లిదండ్రులను సన్మానించిన వాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. ముదిమి వచ్చినప్పుడు నీ తల్లిని నిర్లక్ష్యం చేయొద్దు అంటున్నాడు. అవును, తండ్రిని గౌరవించమన్నాడు. వృద్ధుడిని తండ్రి అని భావించి గద్దించద్దు, గద్దించద్దు అన్నాడు. ఇవాళ పెద్దలంటే గౌరవం లేదు, వృద్ధులంటే అసలు గౌరవం లేదు. క్రైస్తవ సమాజం యవన బిడ్డలకు నేర్పించాలి. క్రైస్తవ సంఘాల నాయకత్వం యవనస్తులకు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలనేటువంటి గొప్ప పాఠాన్ని బోధించడంలో వైఫల్యం చెందకూడదు. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరం దాన్ని గమనించాలి. తదుపరి 22వ వచనం, మరణ శిక్షకు తగిన పాపము ఒకటి చేయగా అతన్ని చంపి మ్రాను మీద వేలాడదీసిన ఎడల అతని శవము రాత్రివేళ మ్రాను మీద నిలవబడకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిస్తున్న దేశమున నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతి పెట్టవలెను. మ్రాను మీద వేలాడదీయబడటం అంటే సిలువ వేయబడటం. రోమన్స్ సిలువ శిక్షలు నిర్వహించారు. యూదులలో కూడా సిలువ శిక్షలు ఉన్నాయి. మ్రాను మీద వేలాడదీయబడి చంపబడాలి. అలా చంపబడినటువంటి వాడు సాయంకాలం లోపల శవము కిందకు తీయబడాలి. చూడండి, ఇక్కడ చెబుతున్నది ఏమిటంటే మ్రాను మీద వేలాడినటువంటి వాడు శాపగ్రస్తుడు దేవుని దృష్టిలో కాబట్టి ఆ దినమున అతను చనిపోయిన దినమున అతన్ని పాతి పెట్టాలి. అతని శవం రాత్రి వేళ మ్రాను మీద నిలబడకూడదు అంటున్నాడు. అతను బాధపడుతుండగా ఉంచొచ్చు, కానీ చనిపోయిన తర్వాత మాత్రం ఆ శవాన్ని ఉంచకూడదు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మధ్యాహ్నం 3 గంటలకు చనిపోయారు. 6 గంటల వేళ శతాధిపతి అంటున్నాడు, ఇంత త్వరలో ఆయన చనిపోయాడా ఏమిటి అని. ప్రక్కన ఉన్నటువంటి దొంగలు చనిపోలేదు, వాళ్ళ కాళ్ళు విరగొట్టి చంపారు, సమాధి చేశారు వాళ్ళు. యేసుక్రీస్తు ప్రభువుకైతే లేఖనం ప్రకారం పస్కా బలి పశువు యొక్క ఎముకలు విరగకూడదు కాబట్టి ఆయన ప్రాణం 3 గంటలకి విడిచాడు. ఆయన ఇంతలోనే ప్రాణం పోయిందని కన్ఫర్మేషన్ కోసం పక్కలో బల్లెంతో పొడవుగా నీరు రక్తం విడివిడిగా వచ్చాయి. ఆయన శారీరక మరణం పొందాడంటానికి రుజువు వచ్చింది అక్కడ. క్రీస్తు ప్రభువారు కార్డియాక్ అరెస్టుకు గురయ్యారు. హృదయము నిందకు బ్రద్దలైపోయిందని రాశాడు కీర్తనాకారుడు. సోదరుడా సోదరి, ప్రభువును కూడా సాయంకాలం లోపల సమాధిని చేయుటకు ఆ మ్రాను మీద నుండి దింపారు. అరిమతయియ యోసేపు తన సమాధి కోసం తన కొరకు తొలిపించుకున్న దానిలో ప్రభువారికి చోటించాడు. మనం 21వ అధ్యాయంలో 23 వచనాలు ధ్యానం చేసుకున్నాం. 22వ అధ్యాయంలో మొదటి 4 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా చూడండి. నీ సహోదరుని ఎద్దుగాని గొర్రెగాని త్రోవ తప్పిపోవుట నీవు చూచిన యెడల నీ వాటిని చూడనట్లు కళ్ళు మూసుకుని అగత్యంగా వాటిని సహోదరుని ఎద్దుకు కళ్ళు మూసుకొనక అగత్యముగా వాటిని సహోదరుని ఎద్దుకు మళ్లించాలి. నీ సహోదరుని ఎద్దు గాని గొర్రె గాని తొలగిపోయి తప్పిపోతున్నప్పుడు నీవు చూస్తే కన్నులు తిప్పుకొనకూడదు. దాన్ని తీసుకొచ్చి నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించి ఆ యొక్క సొత్తును అప్పగించాలి.
నీవైతే నీ సొమ్ము పోతున్నప్పుడు కాపాడబడాలని కోరుతావు కదా, అలాగే నీ సహోదరుని పట్ల కూడా నువ్వు ప్రవర్తించాలి. నీ సహోదరుడు నీ దగ్గర లేకపోయిన ఎడల, నీవు అతన్ని ఎరుగకపోయిన ఎడలను దానిని నీ ఇంటికి తోలుకొని పోవాలి. దాన్ని మార్గం విడిచి తప్పేట్టుకు వదిలిపెట్టకూడదు, నీ ఇంటికి తీసుకురావాలి. ఆ తర్వాత దాన్ని వెతికి వచ్చే వరకు అతని యొద్ద ఉంచాలి. అప్పుడు అతనికి దాన్ని మరలా అప్పగించాలి. చూడండి, ఆ పశువును విడిచిపెట్టడం కాకుండా తన ఇంటికి తోలుకొచ్చి ఎవరైనా యజమానుడు వెతుక్కుని వస్తున్నప్పుడు అది కన్ఫర్మ్ చేసుకుని తిరిగి అప్పగించమన్నాడు. ఈ మధ్యన ఒక చిన్న పిల్లవాడు ఒక పర్సు అతనికి దొరికింది, తీసుకొచ్చి స్టేషన్లో ఇచ్చాడు. 3000 రూపాయలు అంత ఉన్నాయని పేపర్లో చదివాను నేను. ఎవరైనా పోగొట్టుకున్నారు సొత్తు అన్నప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఎంజాయ్ చేయటం కాదు, దాన్ని తిరిగి అప్పగించాలి. దాన్ని తిరిగి అప్పగించాలి. సొత్తు నీకు దొరికినప్పుడు, లేదంటే నీకు తెలిసి ఏదైనా ఇంకొకరికి నష్టం జరుగుతున్నప్పుడు దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత నీదే. You are accountable for that. దేవుడు నీ యాటిట్యూడ్స్ని చెక్ చేస్తున్నాడు ఇక్కడ. కనుక ఎన్నడూ కూడా సహోదరునికి నష్టం కలిగే కార్యక్రమం చేయకూడదు. జరుగుతుందని తెలిస్తే దాన్ని ఆటంకపరిచి ఆదుకోవాలి. తరువాత అతని గాడిదను గురించి, వస్త్రం గురించి నీవు అలాగే చెయ్యాలి. నీ సహోదరుడు పోగొట్టుకున్నది ఏదైనా నువ్వు నీకు దొరికిన యెడల అతడు పోగొట్టుకున్న దాని గురించి అలాగనే చెయ్యాలి. నీవు దాన్ని చూచి చూడనట్టుగా ఉండకూడదు. నీ సహోదరుని గాడిద యొక్క ఎద్దు యొక్క త్రోవలో పడి ఉన్నట్టు నీవు చూచిన యెడల వాటిని చూడనట్లు కన్నులు మూసుకొనక వాటిని లేవనెత్తుటకు అగత్యముగా సహాయం చేయవలెను. ఈ మాటలు నేను చదువుతున్నప్పుడు నాకెప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది. కొంతమంది వెహికల్స్ రోడ్డు మీద ఆగిపోతాయి, మొరాయిస్తాయి. ఆటోమొబైల్స్, కొన్ని జీపులు, కొన్ని వాహనాలు వాటిని దాటుకొని పోతుంటారు తప్ప ఆ డ్రైవర్కు హెల్ప్ చేసి ప్రక్కకు పెట్టుకోవటానికి కానీ లేదా దాన్ని స్టార్ట్ చేయటానికి కావలసిన సహాయం కానీ అందించే వాళ్ళు తగ్గిపోయారు. ఒకప్పుడు కొంచెం వెహికల్ తోయండి, సెల్ఫ్ డౌన్ అయ్యింది, బ్యాటరీ సరిగా లేదు అని రిక్వెస్ట్ చేస్తే ఆగి మరీ హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు నవ్వుకుంటూ పోతున్నారు. ఈ తరం యవనస్తులైతే అసలు పట్టించుకోవటం లేదు. చాలా పర్యాయాలు నేను అట్లా సహాయం చేశాను. కొన్ని సందర్భాల్లో నా వెహికల్ ఆగిపోయినప్పుడు నా బిటర్ ఎక్స్పీరియన్స్ నేను చూశాను. బ్రతిమలాడ వచ్చేవాళ్ళు కనపడలేదు నాకు. వాక్యం చెబుతోంది, ఒకడు శ్రమలో ఉన్నప్పుడు, ఒకడు ఆపదలో ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి.
నీకు చేతనైన మేరకు నువ్వు రెస్పాండ్ అవ్వాలి. లేదు ఎవరైతే దానికి రెస్పాన్సిబుల్ ఉన్నారో వాళ్ళని మనం అలర్ట్ చేసేవరకైనా రెస్పాండ్ అవ్వాలి. అంతేగా నాకెందుకు నేను వెళ్ళిపోకూడదు. చాలామంది యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు, చాలామంది గాయపడిన వారు కనిపిస్తారు, బాధలో ఉన్నవారు కనిపిస్తారు. వారికి స్పందించటం మన ధర్మం. వారికి స్పందించడం వల్ల ఆర్థికంగా నష్టం వస్తుందనో లేకపోతే ఏమైనా కేసులు వస్తాయనో అట్లా భయపడాల్సిన పని ఏమి లేదు. కొన్ని చికాకులు ఉన్నాయి అని అనిపించినా వాటిని మనం పాజిటివ్గా తీసుకుని సహాయపడాలి తప్ప భయపడి వెనక్కి వెళ్ళకూడదు. సోదరుడా సోదరి, పశువులను గురించే జాగ్రత్త తీసుకోమన్నాడే దేవుడు, మనుషుల గురించి మరి మనం ఎంత జాగ్రత్త తీసుకోవాలి కదా. అందుకే అన్నాడు, నేను ఇచ్చిన ఆజ్ఞలను పాటించిన ఎడల మీలో పేదవాడు ఉండడు అన్నాడు. ఆకలి చావులు ఉండవు, అనారోగ్యంతో చచ్చిపోయేవాళ్ళు ఉండరు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి ఇచ్చిన దాన్ని ఒకరోజు విడిచి వెళ్ళిపోవాల్సిందే. కనుక నీ పొరుగు వాడిని ప్రేమించడం నువ్వు నేర్చుకోవాలి. నీవు కూడా ప్రేమించబడతావనే సత్యాన్ని గుర్తెరగాలి. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, దేవుడు మనలను హెచ్చరిక చేస్తున్నాడు తన ధర్మశాస్త్రం ద్వారా. ఈ వచనము 14వ వచనం దగ్గర, 4వ వచనం దగ్గర నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబము ఫతేబాద్ వాస్తవ్యులు ఇందుపల్లి సుదర్శిని గారి జన్మదినం సందర్భంగా భర్త ఇందుపల్లి ప్రకాష్ కుమార్ గారు డిఆర్ఓ మెదక్, కుమార్తెలు ఇందుపల్లి జెస్సీ సౌమ్య, యానీ ప్రీతి మరియు క్రిస్టియానా కీర్తన గారు సహకారమిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును ద్వితీయోపదేశ కాండము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న మీ బిడ్డలను ఆశీర్వదించండి.
ఈ రాత్రి ప్రత్యేకముగా సుదర్శిని గారి కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డకు మీరిచ్చిన నూతన దయా కిరీటమును, జన్మదినం కొరకు వందనాలు. బిడ్డను దీవించండి, వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. మా ప్రేక్షకులు వాక్యం విన్నారు, కొందరు క్రైస్తవేతర సోదరులు కూడా ఈ వాక్యం విన్నారు. దేవుని నీతి ఎంత ఉన్నతమైనదో వారు గుర్తెరుగుటకు సహాయం చేయండి. మీ మనస్సు మీరిచ్చిన ధర్మశాస్త్రంలో ఉంది. మిమ్మల్ని గుర్తెరుగుటకు వారికి ఆధ్యాత్మిక కన్నులు తెరవచేయండి. ప్రాముఖ్యంగా ప్రజలు రక్షించబడాలి అని మా ఆకాంక్ష. యేసే పరిష్కారంకున్న ప్రతి ఆర్థిక అవసరత తీర్చివేయండి. అలాగనని ప్రభు ఈ సమయంలో ప్రత్యేకంగా నూతన ఎపిసోడ్ సహకారులను పంపమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలను మీరే పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.